పరిగెడితే పరిగెట్టవే.
ఓకమ్మా.
పరిగెట్టవా? నాకు నేను అందుకే అడుగుతాను.
1 2 3.
బాబు మోక్షజ్ఞ బండి ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయింది.
చూడండి, మంచి మంచి ఎంగేజ్ లో ఉన్నాయి ఇట్లు, చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి. దయచేసి ఎవరు ట్రాక్ మీద ఉండొద్దు. మంచి యవ్వనం మీద ఉన్నటువంటి ఎడ్లు పరిగెడుతున్నాయి. దయచేసి ఎవరు కూడా ట్రాక్ మీద నడవద్దు, అవి కంట్రోల్లో ఉండవు, వాళ్ళ కంట్రోల్లో ఉండవు.
బాబు ప్రైజులు పట్టుకుని సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ప్రైజులు పట్టుకుని స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ట్రాక్ క్లియర్ చేయండి, ట్రాక్ క్లియర్ చేయండి. ఎవరు వాళ్ళందరూ?
మరి వైట్ అయిపోయింది.
బాబు ఎడ్ల బండి వాళ్ళు కూడా ఎంతమంది ఉండడానికి లేదు. పక్క జరగండి, జరగండి పక్క.
Blue colour.
ఎందుకంటే ఒక బండి దగ్గర 20 మంది పరిగెడుతున్నారు, లేదా మీ బండి క్యాన్సిల్ చేస్తా.
ఏది?
జరగాలి, జరగాలి, ట్రాక్ క్లియర్ చేయాలి. చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి, చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి.
రే గట్టుకొస్తాను రా. ఇడ్లీలు ఎంత పడతాను గట్టుకొస్తాను.
రెండు తెలిసిపోతుంది.
ఏ ఏంటి?
మరి ఎక్కడ ఉన్నారా?
ఫీల్ క్లియర్ చేయండి అమ్మా. ట్రాక్ మీద ఎవరో నడవద్దా దయచేసి. పిల్లలు మధ్యలో సెల్ ఫోన్లు ఉండే వాళ్ళకి పక్కన ఎవరు కూడా ముందు ఉండొద్దు. ఆ గుడి దగ్గర ఎవరు ఇక్కడ గుడి దగ్గర లోపలికి వెళ్ళండి. ఇక్కడ వచ్చేసిందమ్మా, రెండో రౌండ్ పూర్తవుతుంది, మూడో రౌండ్ లోకి వస్తుంది. ట్రాక్ క్లియర్ చేయండి దయచేసి. ఎవరు అడ్డుకున్నారు? కుమార్, కుమార్ పక్క జరగండి.
1:40.
ఏమి 1:38 వచ్చినాయి.
అంత పద
ఏది ఉంటుందా?
ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏదో ఒకటి.
చూడాడు, పేజ్ మిస్ అయిపోయింది. ఆ? పేజ్ ఉండదా? టైం రాకపోతే 6
1:56 కదా.
53 కదా,
పేజీలే కదా.
53 56 ఆడిది 53.
ఇప్పుడు అన్నీ అనేసింది అదే.
ట్రాక్ లో నడుస్తున్నారు ఎవరు, దయచేసి నడవద్దు.
రా స్లో అయిపోయిందిరా.
పక్క జరగండి, పక్క జరగండి. తర్వాత వచ్చే బండి మాత్రం అది ఎటు వస్తుందో ఆయనకే తెలియదు. మొదటిసారిగా పరిగెడుతుంది, పక్కా వాస్తవం ఇది. అది ఎటు వెళ్తుందో తెలియదు అంటే పక్క జరగండి. మొదటిసారిగా పరిగెడుతున్న ఆ ఎట్లు కానీ ఆ కుర్రవాళ్ళు పరిగెట్టించే వాళ్ళు కానీ ఎట్లు కానీ జీరో స్పీడ్ గా పరిగెడతారేమో.
చాలా.
జరగాలి, జరగాలి అక్కడ. రా బాబు, ఆ ఎట్ల బండి మీరే జరగండి, పక్క జరగండి, ఇంకా
రా ఫస్ట్ ఏదో ఒకటి ఉంటుంది రా.
జరగండి, జరగండి. వచ్చేసింది, మూడో రౌండ్ పూర్తిగా వస్తుంది, మూడో రౌండ్ పూర్తిగా వస్తుంది. స్టార్ట్.